సుజాతనా మీ పేరు? మగ్గాలకి ఎన్నిసార్లు పడింది? 4-5 సార్లు పడింది కదా.
పడింది.
3 సార్లు ఆయనకి, 2 సార్లు మీకు. ఏమేండే, ఎందుకు చేసుకున్నాడు?
అదే సార్ 20 కిలోలతో 10 రూపాయలు వడ్డీలు చేసి సూసైడ్. అందులో మగ్గాలకు అప్పుడు కరోనా టైంలో ఇవ్వడం అనేసి
ఎందుకు 10 రూపాయల వడ్డీతో ఏం గిట్టుబాటు అవుతుందని తీసుకున్నాడు?
చేస్తున్నారు సార్. ఎవరు
మనిషిని పోగొట్టుకోవడమే కదమ్మా. నేను చూస్తా అంటే దగ్గర దగ్గర మీకు ఏంది ఇంటి పట్టాతో సహా చూస్తే సుమారు ఇప్పుడు ఈ 5 లక్షలతో సహా 14 లక్షల రూపాయల దాకా వస్తుంది మీకు. పట్టా 5 లక్షలు వేసుకుని 4,42,000 వివిధ పథకాల ద్వారా వచ్చింది. మరి అంత డబ్బులు వస్తున్నప్పుడు ఎందుకు ఇట్లా పనులు చేసుకోవాలో చెప్పు. అమ్మఒడి కింద 55,000 పడింది, పెన్షన్ 46,000, ఆసరా కూడా వస్తానే
సార్ పొదుపులో ఉంది.
పొదుపులో ఉన్నావు, సున్నా వడ్డీ వచ్చింది, ఇంటి కిందికి వచ్చింది, నేతన్న నేస్తం 48,000 వచ్చింది, 1,24,000 వచ్చింది. దగ్గర నేను ఇప్పుడు ఇచ్చిన ఈ చెక్కుతో సహా కలిస్తే 14,50,000. ఇండ్లు కట్టుకొని చేరుకోమ్మా, నీకు ఒక ఇచ్చినది ఆస్తి, సరేనా?
ఇంకా ఉన్నాయి సార్ అప్పులు, అవన్నీ అయిపోతే కట్టుకుంటాం.
అవన్నీ ఉంటానే ఉంటా అంటాయిలే, అది జీవితాంతం ఉండేది. అవేం అప్పులేం కట్టద్దు, కానీ ఇండ్లు కట్టుకోవడమో లేదంటే పిల్లల పేరు మీద పెట్టడమో చెయ్యి, సరేనా?
సరే.
ఉంటే చేతిలో లెక్కుంటే ఏం మిగలదు, అర్థమైందా లేదా?
అర్థమైంది సార్.
హౌసింగ్ కడితే హౌసింగ్ బిల్లులు ఇస్తారు కదా, బిల్లు పడిందా? ఫస్ట్ బిల్లు గునాది బిల్లు పడింది కదా, మరి ఇంకేమి మిగతాది కట్టుకొని చేరుకో.
గుణాది పడింది.
ఇట్లే ఉంటావా ఏమి?
యాడ లేదు సార్.
మళ్ళీ వీరాంజనేయులు పడిన ఇబ్బంది నువ్వు పడకూడదు కదా, మీ పిల్లలకి ఇవే కనిపిస్తావా?
యాడ లేదు సార్.
ఇంట్లో కట్టుకో, బాధ తప్పిపోతుంది. ఇంటి సైటు విలువే ఆడ 10 లక్షల పైగా ఉంటుంది, అది రాస్తే సుమారు నీకు 20 లక్షల పైగా వస్తా అన్నట్టు మేము ప్రభుత్వం నుంచి. ఇంకా నువ్వు అది ఉన్నాయి ఇది ఉన్నాయని చెప్పినావంటే భవిష్యత్తు వీళ్ళ పిల్లల్ని నేను ఇబ్బంది పెట్టిందా అని అవుతావు, అర్థమైందమ్మా?
సరే సార్. అర్థమైంది సార్. కానీ మగ్గాలు జరగక ఇప్పుడు అప్పులు ఉన్నాయి, అవి కట్టుకుంటా పోయినా సార్.
మగ్గాలు జరక ఇప్పుడు మగ్గాలకి లెక్కేస్తున్నాము, పిల్లల చదువుకి డబ్బులు పడుతున్నాయి, ఆసరా డబ్బులు పడుతున్నాయి, ఇంటి బిల్లులు పడుతున్నాయి, నేత నేస్తంలోనూ పడినాయి. 1,00,000 రూపాయలు 1,24,000 పడింది.
వాళ్ళకి చెప్పుకోలేకుండా ఈమె జామీన్ పడింది సార్ దానికి.
అవసరం లేదే, అవన్నీ నేను చెప్తానులే, 10 రూపాయలు అవన్నీ కట్టక్కర్లేదులే, అర్థమైందా?
ఇల్లు కట్టుకున్నాము లేకపోతే రద్దు అవుతుంది.
అప్పుడు ఈయన చనిపోయినప్పుడు ప్రెస్ మీట్ ఇచ్చినాం మనం ఆ రోజు ఇచ్చారు.
అప్పుడు నేనే కదా అన్నీ క్యాన్సిల్ చేయించినది. ఆ రోజే చెప్పినాం కదా కట్టద్దని చెప్పేసి. సే ఉన్నాడా?
సిఎస్ఆర్.
మళ్ళీ ఇంక ఇదే కట్టుకుంటూ పోతుంటే ఏం చేసుకోవడానికి? ఇంకెన్ని లక్షలు ఇచ్చినా చాలదు.
Two tones A. Last time ఇట్లా థర్డ్ పార్టీ వాళ్ళు హై ఇంట్రెస్ట్ చేస్తా అంటే నేను వద్దని చెప్పిన. ఈ సూసైడ్ చేసిన తర్వాతనే ఇప్పుడు మళ్ళీ 5 లక్షలు ఇస్తున్నాం ఈమెకు. దగ్గర దగ్గరకి ఈమెకి ఇప్పుడు దీంతో చూసుకుంటే హౌస్ రేట్ అంతా చూసుకుంటే దగ్గర దగ్గర 20 లక్షలు విలువైన అవన్నీ ఇచ్చినాం ఈమెకు ఈ 4.5 సంవత్సరాల్లోనే. ఇంకా ఇది కట్టుకోవడం వాళ్ళకి ఎవరికో చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇవ్వండి, ఈమె జోలికి ఇంకా ఎవరే కానీ వడ్డీలు వసూలు చేసుకోవడానికి కానీ దీంట్లో కానీ రాకూడదని చెప్పేసి.
సరే సార్.
ఇది 10 రూపాయల వడ్డీలు వీళ్ళు ఉంటారు చూసినావా, దిన వడ్డీలు, వీళ్ళతోనే ఈ తలకాయ నొప్పి అంతా.
అవును సార్.
చెప్తాను, అర్థమవుతుందమ్మా?
సార్.
నువ్వు ఇంకోసారి తప్పు చేసినావంటే నీకు సాయం చేయడానికి ఎవరు రారు.
సరే.
పిల్లల్ని చూసుకో, పిల్లల భవిష్యత్తు కదా కావాల్సింది. ఇంకెప్పుడు ఇవే పనులే ఉంటా అంటే వ్యాపారాలే చేస్తా అంటామా?
లేదు సార్, అయిన వాళ్ళ దగ్గర తెచ్చింటే అన్నీ కట్టినాను.
మళ్ళీ అవసరం లేదు. లాస్ట్ టైం నాతో వచ్చి చెప్పింటేనే అప్పుడు మనం చెప్పినది. ఇప్పుడు మహిళా సంఘాల్లో కూడా ఇస్తాం కదా, ఎంత కావాలంటే అంత ఇస్తున్నారు. 20 లక్షల వరకు సంఘంలో డబ్బులు ఇస్తా అంటారు. ఇంకేం దాంట్లో కానీ తీసుకుంటున్నారు చెప్పు? మీ సంఘం వరకు ఎంతవరకు ఇచ్చినారు ఇంతవరకు?
మొన్న 1.5 లక్ష వచ్చింది సార్.
15 లక్షలు వచ్చింది.
15 లక్షలు వచ్చింది.
ఒకటి
సంఘానికి 15 లక్షలు వచ్చింది. ఇంకేమ్మా ఏమేంటి చెప్పు అతనికి?
ఇది ఎముక జారింటే ఆపరేషన్ చేయొచ్చు.
ఎన్ని లక్షలు ఏంటది? ఏదైనా కానీ మీ చెల్లెళ్ళే కదా అంతా 5 మంది. దీంట్లోతో ఇండ్లు కట్టుకోమా. మీ పిల్లల చదువు ఎంత ఉందో అంత చదువు మేమే చదివిపిస్తాం, ఫ్రీగా చదివిపిస్తాం. అర్థమవుతుందా? నువ్వు ఇండ్లు కట్టుకొని దాంట్లోకి చేరుకో. ఊరికనే రావు పట్టాలు కానీ ఇవి కానీ ప్రతిసారి ఇది కాదు. నీకు ఒక ఆస్తి ఇస్తా అంటేది. ఏం నిలబెట్టుకుంటావు ఇట్లయితే? నీకు ఇచ్చినది ఏమా 5 లక్షల దాకా డబ్బులు వచ్చినాయమ్మా.
దానికి జామీన్.
ఏదైనా ముద్రా దానికి ఎంత ఉంటుంది ఇంట్రెస్ట్ రేట్ ఉన్నా కూడా చాలా తక్కువ, కొద్దిగానే ఉండాలి కదమ్మా. ముద్రా లోన్ తీసుకుంటే 50,000 దగ్గర దగ్గరకి వీళ్ళకి 5 లక్షల రూపాయల దాకా అమౌంట్లలో వివిధ దాంట్ల ద్వారా పడింది. నీ పని నువ్వు చేసుకుంటూ పోతూ నీ వృత్తి మీద నువ్వు బతుకుతూ ఉండి అదనంగా వచ్చిన డబ్బులు ఇల్లు కట్టుకుంటే అన్నీ వస్తాయి. ఇటు పిల్లల మీదనే నేను డిపాజిట్ చేస్తా. తప్పు సుజాత నువ్వు చెప్తుండేది. సొంత ఇల్లు పట్టా ఇచ్చిన తర్వాత అంత ఇచ్చిన తర్వాత నువ్వు మళ్ళీ జరిగిన నష్టం జరిగింది. ఇప్పటి నుంచి నీకు బాగా తెలుసు కదా, పిల్లల భవిష్యత్తు ఉంది కదా, పిల్లలు పెద్దగా అవుతున్నారు కదా, వాళ్ళ గురించి కూడా ఆలోచించవా?
వాళ్ళ గురించి సార్ ఆలోచించు.
మరి ఏం ఆలోచిస్తాను వాళ్ళ గురించి అయితే?
నాకు చేసే పని అదొకటే సార్, వాళ్ళని పని చేసి సాకుంటాను.
అవునమ్మా, ఎవరైనా కానీ అంతే, సాక్కోవడం అవసరం లేదు. వాళ్ళ ఫీజులే మేము కడుతున్నాం, ఇంత డబ్బులు పడినాయి నీ దాంట్లో. ఎంత పడినా కూడా ఇట్లాగే చేసుకుంటా ఇట్లాంటి మన జీవనశైలి మారదా? మన ఆలోచన విధానం మారాలి కదా. చదువుకోనన్న బాగా, సరేనా? ఇది చూసుకోండి, వాళ్ళు ఎవరినో చూసుకొని ఇది చేసుకోండి.
సరే సార్, రేపు రండి అమ్మా మీరు, రేపు ఉదయం
తీసుకున్నాం.
పట్టుకో.
మీరే చెల్లెలే ఉన్నట్టున్నారంతా.
అంత
ముందుకు రా తల్లి.
కనుక్కోండి.
ఈమె పని చేసుకుంటూ ఈమెకు 4 లక్షలు 5 లక్షలు డబ్బులు పడింది. అయినా కూడా చేసుకోకపోతే ఎట్లా తల్లి? మనిషి అన్న తర్వాత ఎవరిది చేసుకుంటూ పోతూ ఉండాలి. అదనంగా ప్రభుత్వం సాయం చేస్తూ పోతుంటుంది. రైట్ మా వచ్చిన తల్లి సరేనా?
Please subscribe DotNews.